ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు.
ఈరోజు రామతీర్థం గ్రామం నుంచి గతంలో మద్దిలేటి నాయకత్వంలో రాజకీయాలు కానీ ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అదే సందర్భంగా చాలా రోజుల నుంచి కూడా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఇంకా మంచి మెజార్టీ తీసుకురావాలి తెలుగుదేశం పార్టీకి. ఆ మెజార్టీ తెచ్చినప్పుడు ఇంకా అనేకమైన పనులు చేయించుకునే ఉద్దేశంతో మన చాగలమర్రి రామకృష్ణ అండ్ బ్రదర్స్ చిన్నన్న, అదేవిధంగా ఈరోజు తుపాకుల ప్రసాద్, వెంక సూత్రం వెంకటేశ్వర్లు, మాతం బాలకృష్ణ, మాధవ సంఘం ప్రెసిడెంటు, రేవనూరు పెద్ద హుసేన్ షా, నన్నసాహెబ్ గారి మౌలి, తుపాకుల సుధాకర్, డొల్లు మధులేటి జంగమయ్యం, మరి పెద్ద మధులేటి షేక్ హజాం సాహెబ్, దోరాసి శ్రీనివాసులు, చాగలమర్రి హుసేనప్ప, చాగలమర్రి రమణ, మర్రి చిన్న మధులేటి కందుకూరు భాస్కర్, అదేవిధంగా దాదాపుగా యాభై కుటుంబాలు మీరందరూ కూడా గతంలో వైఎస్ఆర్ పార్టీలో కాటసాని కుటుంబానికి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి సేవ చేస్తూ అక్కడే ఉండేవాళ్ళు. ఎలాంటి అభివృద్ధి కూడా మీరు చూసే ఉంటారు. గతంలో నేను ఐదేళ్ళు పనిచేసినప్పుడు గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందింది, నాయకులు ఏ విధంగా ఉన్నారు. మరి ఈరోజు ఎంతో రామకృష్ణ నిజాయితీగా పనిచేశాడు. అక్కడ కొన్ని ఏళ్ల నుంచి కూడా స్వార్థం లేకుండా ఆస్తులు పోయినా, మాటలు పడినా, ఇబ్బందులు ఉన్నా, అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళతో పాటు ఉన్నాడు. ఇన్ని చేసుకుని ఈరోజు అతనికి జరిగినటువంటి మీ కుటుంబాలకు ఆడ ఏమీ లాభం లేదు, మాకు గుర్తింపు లేదు, తగినటువంటి గౌరవం లేదు. అభివృద్ధి చేసుకోవాలంటే జనార్దన్ రెడ్డి వస్తే మళ్ళీ అభివృద్ధి చేస్తాడు అనేటి ఉద్దేశంతో వచ్చినటువంటి మీ నమ్మకంతో వచ్చినట్టు మీకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ స్వాగతం సుస్వాగతం చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మనిషిని ప్రేమతో ఇన్నేళ్ళు ఉన్నప్పుడు ఒక కుటుంబాన్ని వదిలిపెట్టి రావాలంటే సామాన్యమైన కా కార్యక్రమం కాదు అది. ఎందుకు కాదంటే ఒక అభిమానంతో ఆ మనిషితో అటాచ్మెంట్ అంటే మనకు ముడి వేసుకొని ఉంటుంది. అటువంటిది కూడా ఈరోజు వచ్చినటువంటి రామకృష్ణకు ఎంతో బలమైనటువంటి కోరిక జరిగినటువంటిది ఖచ్చితంగా కూడా. ఇప్పుడు మన రాష్ట్రం వెనుకబడిపోయింది. ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు నేను ఉన్నప్పుడు మీ ఊర్లో సీసీ రోడ్లు మీరు చూశారు, ఎస్సీ కాలనీ కానీ వాళ్ళ కొత్త కాలనీకి అయితే జూబ్లీ హిల్స్లో కూడా ఇల్లు లేవు, నా ఇంట్లో కూడా రోడ్లు ఉండవు, వాళ్ళ కాలనీలో అట్లా వేయించుకున్నాడు మధురటి. మీరు కూడా గ్రామాల్లో చూశారు, ఏ ఆ సమస్య వచ్చినా ఏదొచ్చినా ఆ బ్రిడ్జి దాటిపోవాలంటే అల్లాడిపోతూ ఉంది అవతల కాలనీకి పోవాలంటే. అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్ళు కట్టించిన, అనేక వసతులు ఏర్పరిచిన, మళ్ళీ ఇంకొకసారి గెలిచింటే రామతీర్థ రూపురేఖలు మారేవాళ్ళు. ఎస్టీ కాలనీలో లేపించినాం మనం. ఎస్టీ కాలనీలో అన్ని చోట్ల ఎండ పొద్దు నేను తిరిగిన, మీకు గుర్తుందో లేదా, పన్నెండు గంటలప్పుడు అధికారులను పెట్టుకొని నేను తిరిగిన ఏ సందులో ఏం లేదని. అయితే రోడ్డు వేసినా మేము కట్టినాం, సచివాలయం కట్టినాం. వసతులు అడుగుతారు, నీ సచివాలయం కట్టొద్దని ఎవరు చెప్పడు. ఎవరైనా మౌలిక వసతులు, రోడ్లు, కాలువలు, నీళ్లు, అదేవిధంగా ఏదైనా స్థలంలో లేకుంటే పింఛన్లో. ఆ రోజు అమ్మఒడి అందరికి ఇస్తానన్నాడు, ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒకరికి ఇస్తానంటున్నాడు. రైతులకు పదమూడు వేల ఐదు వందలు నేను ఇస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేదాన్ని కూడా అతని కింద చెప్పుకుంటా ఉన్నాడు. నలభై ఐదేళ్ల పింఛన్ చెప్పినాడు. ఆ నలభై ఐదేళ్ల పింఛను కూడా ఎంతమందికి వస్తుందని చెప్పారు. మీకు ఎలా వస్తున్నాయి నలభై ఐదేళ్ల పింఛను వస్తుందే చెప్పారు. ఇల్లు ఎంతమందికి వస్తుందో, ఊర్లో పది మందికి ఇచ్చి తొమ్మిది మందికి ఇచ్చినామంటాడు. ఇలా అనేకమైన సమస్యలు ఉన్నాయి. రాష్ట్రం వెనుకబడిపోయింది, పిల్లలకు ఉద్యోగాలు లేవు, కరెంటు ఛార్జీలు ఎంత పెరిగినా మీరు ఆలోచన చేయరు. పెరిగినా లేదా కరెంటు ఛార్జీలు? కరెంటు ఛార్జీలు పెరిగినాయి. మూడు వందలు ఉండేది ఆరు వందలు, ఆరు వందలు పన్నెండు వందలు వస్తూ ఉంది. అన్నీ పెరిగినాయి, ఏది కూడా లేదు, ఎక్కడ కూడా ఒకరికి కూడా లేవు. కాబట్టి ఏది ఏమైనా నా మీద గౌరవంతో తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది అభివృద్ధి కానీ ఇంకా ఏవైనా పనులని చెప్పి వచ్చినా మీకందరికీ మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏదైతే నన్ను నమ్మి వచ్చినటువంటి ఈ యొక్క రామకృష్ణ బ్రదర్స్ కానీ మిగతా వారికి కానీ మీకు సరైన గౌరవము ఏ విధంగా ఉందో మీకు కూడా మంచి గుర్తింపు ఇస్తాను, గౌరవం ఇస్తాను. మీ సమస్యలు ఏదైనా ఉంటే రామకృష్ణ నువ్వు కూడా ఎప్పుడైనా డైరెక్ట్ కలవచ్చు, మాట్లాడుకుంటే ఒక అన్నదమ్ముల మాదిరిగా ఉండండి. ఇక్కడ పాత కొత్త కలయిక వలన మనకు ఇన్ని ఓట్లు పెరగాలి, మెజార్టీ మంచి మెజార్టీ రావాలంటే మీరందరూ ఉంటేనే నాయకుడు అవుతారు, మీరంతా ఉంటే నేనైతా. నేను ఒక్కనే నాయకుడిని కాలేను, నేను ఒక్కనే లీడర్ని కాలేను, నా ఒక్కొంత ఎమ్మెల్యే కాలేను. అందరము కలిస్తేనే చంద్రబాబు అవుతాడు, మీరందరూ కలిస్తే జనార్దన్ రెడ్డి అవుతారు, మాలాంటి వాళ్ళు కలిస్తేనే చంద్రబాబు అవుతారు. మీకు పక్కనే మన అంబాల రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఏ చిన్నది వచ్చినా మంచి చెడ్డకు మీకు అందరికీ తెలుసు ఎటువంటి కుటుంబము అంబాల రామకృష్ణారెడ్డి గారి కుటుంబము. కాబట్టి ఇంతమంది మీకు తోడుగా ఉంటాము. చెప్తారు ఊరుకూరికనే వాని కథ చూస్తా ఏం పెరుగుతారు. పదకొండేళ్ళు నాది పెరుగుతా పెరుగుతారు, నా కొడుకులు ఊర్లో ఉన్నారు, ఏం చేసినారు చెప్పమను, ఏం చేస్తారట? ఎవడెవడో ఊరికే పేదవాళ్ళని ఊరికే బెదిరించేది, వాడు వస్తాడు అవి ఎత్తుకపోతాం, ఇది చేస్తాం, ఆ సారే కేసు పెడతాం, ఎవ్వడు ఏం చేయలేడు. మీకు అండగా మేమంతా ఉన్నాం. రామకృష్ణ ఉన్నాడు, మద్దిలేటి ఉన్నాడు, మన రామకృష్ణాలు ఉన్నారు, పక్కన అందరూ ఉన్నాం. కాబట్టి మీరు మంచి మెజార్టీ తెప్పియండి రామతీర్థంలో. ఇన్ని కుటుంబాలు ఈరోజు వచ్చాయంటే చాలా నా నాకు ఒక ఆనందం, నమ్మకం. ఇన్ని కుటుంబాలు వచ్చిన తర్వాత రామతీర్థంలో నాకు మంచి మెజార్టీ వస్తుంది అనేటువంటి ఒక భరోసా వస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా మీ గ్రామాలకు వచ్చినప్పుడు అందరం కలిసి తిరుగుదాం రామకృష్ణ. రోజు కూడా వేరే ఊరికి ప్రోగ్రాం ఉన్నప్పటికీ ఎంతో అభిమానంతో వస్తుంటే దానికంటే మీది ముఖ్యం నాకు ఈరోజు. కాబట్టి మరొక్కసారి మీకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్న అందరికీ మరొక్కసారి నమస్కారం. సర్పంచ్ పదవి గురించి కూడా యాదవులకు ఏదో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా కూడా గ్రామంలో కూర్చొని అందరం కూడా మాట్లాడి ఏకగ్రీవంగా అందరం ఏదైతే ఆ వారికి మేధావులు అడిగారో ఆ మాట కూడా ఈరోజు అందరి ముందరనే చెప్పన్నా, పక్కన అవసరం లేదు దాపున చెప్పండి అన్నారు. అది కూడా సంతోషంగా ఖచ్చితంగా రేపు వచ్చినప్పుడు యాదవులకే అది కేటాయిస్తాం, మీకు యాదవులకు కూడా గౌరవం ఇస్తాం అందరూ కూడా, మీకు అందరికీ కూడా.